శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమాన్ గోత్రవోస్య గోత్రభవయః శివగోత్రవోస్య యజమానవేశ్యాం నాగేశ్వర నామధేయస్య సంతోష్ మునీష్ నామధేయస్య స్ఫూర్తి నామధేయస్య మైథిలి నామధేయస్య అనిల్ కుమార్ నామధేయస్య ఆద్యాయి నామధేయస్య అశ్విక్ నామధేయస్య సాయి అనీష్ నామధేయస్య సహ కుటుంబ బాంధవానాం సకలాక్షమాస్థైర్య ధైర్య వీర్య విజయ అభయాయువో విద్యారంగిన వృత్తరంగేణ ఉద్యోగరంగేణ అత్యంత అనుకూలిత పరిద్రస్తో శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. సంపూర్ణానుగ్రహ ప్రసాదిద్రస్తోదా పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం పినాకిన ఓం విరూపాక్ష శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. ఇది నానావిధ పరిమళ పత్ర పుష్ప పూజాంచ సమర్పయామి. ఓం వనస్పదేవే నానాగంధై సంహితః అగ్రే సర్వదేవానాం ధూపయం ప్రతిగృహీతాం శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. ఇది పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదాం ద్రాపయామి. సాక్ష్యాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయాంచ సమర్పయామి. అదమంగళ నీరాజనం కృత్వా ఓమఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరధరేభ్యః ద్రవేభ్యో ద్రవద్రవేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః శ్రీమన్మాద్రి సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. ఇది ఆనంద కర్పూర దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రనందు ఉన్న నూట యాభై మంది అనాథలకు అభాగ్యులకు ఈరోజు కీర్తిశులు ప్రమీల గారి వర్ధన సందర్భంగా అన్నదానం జరిపించేవారు డి నాగేశ్వరరావు గారు, డి సంతోష్ కుమార్, సంతోష్ మనీష్ గారు, స్ఫూర్తి గారు, మైథిలి గారు, అనిల్ కుమార్ గారు, ఆద్యాయ్ గారు, అశ్విక్ గారు, సాయి అనీష్ గారు మరియు కుటుంబ సభ్యులు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కోరుకుంటూ, కీర్తిశేషులు ప్రమీల గారి ఆత్మశాంతి చేయాలని కోరుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవ నిర్వహించాలనుకుంటే మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమం ఉన్నప్పుడు మాతృదివోత్సవం జరుపుకుని నూట యాభై మంది అనాథలకు అభాగ్యులకు ఆకలి తీర్చాలని కోరుకుంటున్నాం. అలాగే మీరు అందిస్తున్న అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.